జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది. నీవే సుమీ జీవ శివుల్, నీవే సుమీ మేను జగము, నీవే సుమ్మి జీవ శివైక్యము, బయలున నీవు గలుగలేదు, లేదు నీ మొదలెచటన్. కదిలీనా మెదిలీనా కదలని ఈ బయలు నిన్ను గనలేదు గదా, మొదలెక్కడ గనరాధిక కదులుము నీ కలిముళ్ళక్కిగా దల్చిసుతా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది కందపద్యాలను మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. కాలాతీతమైనటువంటి పరిపూర్ణము కదలనిది అని తెలియజేసి ఎరుక లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు శిష్యునకు. నాయనా శిష్య, నీవే సుమీ జీవశివుల్, నీవే సుమీ మేను జగము, నీవే సుమ్మి జీవశివైక్యము, బయలునా నీవు గలుగలేదు, లేదు నీ మొదలెసటన్. నీకు మూలము ఎక్కడా లేదు శిష్య, నీకు మొదలే లేదు నాయన. అదే నాయన షోడశి నేను నీకు ఎరిగించినటువంటిది. ఇది మూలము లేనిది శిష్య. మూలము లేని గుర్తు దేనినైతే ఎరుగుతూ ఉన్నదో అది లేనిదే నాయన ఆ శరీరం. లేదు నాయన నీ మొదలు. ఎలా అంటే శిష్య, నీవే సుమి జీవశివులు, నీవు గుర్తు ఎరుక, ఎరుకే నాయన, ఎరుకే సుమ. ఈ ప్రతిబింబ చైతన్యమైనటువంటి జీవుడు, బింబ రూపమైనటువంటి శివుడు, ఇవి రెండు నీవి ఎరుకే. నీవే సుమి మేను జగము. ఈ శరీరము కానీ జగత్తు కానీ ఎరుకే. తెలివి శరీర జగములు ఎరుకే, నీవే నాయన. నీవే సుమ్మి జీవశివైక్యము. జీవశివైక్యము అనబడేటువంటి సిద్ధాంతములో ఉండేటువంటి విధానాన్ని కూడా ఇక్కడ ఖండన చేస్తూ ఉన్నారు, నిరసన చేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభు దేశికేంద్రుడు. ఏదో కాదు నాయన, నీవే నాయన జీవశివైక్యం అంటే అధిష్టానమైనటువంటి బింబము, అదేవిధంగా మాయాశబలితమైనటువంటి ప్రతిబింబము, ఇవి రెండు ఈ జీవ తనువు కానీ ఈశ్వర తనువు కానీ, ప్రత్యేగాత్మ నీవే, పర పరమాత్మ నీవే. ఈ రెంటి యొక్క ఐక్యత నీదే, తదేకత నీవే. పిండాండములో జీవుడు, బ్రహ్మాండములో ఈశ్వరుడు, ఇవి రెండూ కూడా నీవే. దానిలో జీవోహము, దీనిలో శివోహము నీవే. అయితే బయలున నీవు గలుగలేదు, నీకు బయలు కారణము కాదు, బయలు కార్యకారణములు లేనటువంటిది, కర్తృత్వము లేనటువంటిది, మార్పు చెందనటువంటిది, ఏ కాలమైనా ఏకరీతిగా ఉండబడేటువంటిది పరిపూర్ణం. నీవు కలుగలేదు అంటే ఎరుక అనే నీవు లేని గుర్తైన నీవు ఏ కాలమందునా కలుగలేదు. కలిగి నీతో కాలం ఏర్పడినది. నీవే కాలమునకు ఆధారం. కాలాతీతమైన దానిలో నీవు కలుగలేదు, నీకు మొదలే లేదు. గతంలో చెప్పినట్లుగా వంధ్యాశూనుడవు అని తెలియజేస్తూ డెబ్బై ఎనిమిదవ కందపద్యంలో నాయన శిష్య, కదిలీనా మెదిలీనా కదలని ఈ బయలు నిన్ను గనలేదు కదా, మొదలెక్కడ గనరాదిక, కదులుము నీ కలి ముళ్ళక్కిగా దల్చి సుతా కుమారా శిష్యా. గత కందపద్యంలోనే చెప్పాను, నీ మొదలు ఎచ్చట లేదు అని. దీనిలో శిష్య గమనించిన ఆయన, కదిలీనా చలించినా లేక ప్రయత్నించినా మెదిలినా సంచరించినా, ఇక్కడ కదలటము మెదలటము అనబడేటువంటివి లేనిది పరిపూర్ణం. ఈ కదలటము మెదలటము కలిగినది చలనయుతమైనటువంటి నేను, అంటే ఎరుక. అలా ఉండేటువంటి ఎరుకను కదలని ఈ బయలు ఎప్పుడూ కదలనటువంటిది, ఏ కాలమందున కదలిక లేనటువంటి ఈ పరిపూర్ణము నిన్ను గనలేదు కదా.
నీవనేటువంటి ఎరుకను అది పుట్టించలేదు కదా, నీవు కలుగుటకు అది కారణము కాదు కదా, అసలు నిన్ను చూడనే లేదు కదా. ఎందుకని? తన్మాత్ర రహితమైనటువంటిది బట్టబయలు, తన్మాత్ర సహితుడవు నీవు. కావున అది నిన్ను కనలేదు, అది నిన్ను చూడను లేదు, నిన్ను పుట్టించను లేదు, నీతో దానికి ఏ ఊసు లేనే లేదు. ఎందుకని? సర్వరహితమైనటువంటిది అది. అయితే మొదలెక్కడ కనరాధిక? దేనికి? నీకు నీకు ఎక్కడా కూడా మొదలే లేదు. మొదలు లేకనే వచ్చినటువంటి దానవు నీవు, మూలము లేని గుర్తువు నీవు, అది ఎరిగేటువంటి శరీరానివి నీవు, కలలో తోచినటువంటి రూపానివి నీవు. ఇక కనరాదు మొదలు. కదులుము, ఇక కదులుము. ఎక్కడ నుంచి? కదలని దానిలో నుంచి ఇక కదులుము, ఇక వెళ్ళిపో. అంటే వెళ్ళిపోవటం అంటే ఏమున్నది? ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూసినప్పుడు లేనిది లేనిదే అవుతున్నది. ఇది లేనిదైనప్పుడు నాతో వచ్చినటువంటి కలిమి నేనే అన్నిటికీ ఆధారము అనబడేటువంటి సంపద, నా యొక్క జనన మరణ సంపద, నా యొక్క ఆకలి దప్పికల సంపద, నా యొక్క శోకమోహముల సంపద, నా ఇంద్రియ తతి సంపద, నా తొంభై ఆరు తత్వముల యొక్క సంపద, ఇవన్నీ ఏమైనాయి? నీవేమిగా భావించాలి వాటన్నిటినీ? ఉళ్ళక్కిగా దల్పి దల్చి అంటే ఉళ్ళకి ఏమీ లేనివిగా తలచాలి, అవి సర్వశూన్యముగా తలచాలి. ముళ్ళక్కిగా తలసి సుత, ఆ విధంగా కదులు నాయన. ఇక దయచేయి అంటే నీ యొక్క నిజ స్థితిని, నిజ స్థితి ఎరిగినటువంటి వారు ఈ నిజాన్ని తెలిసి నిన్ను కదిలించగలరు. మిగిలినటువంటి వారు నిన్ను స్థిరం చేస్తారు. నీవు లేనటువంటి దానవు. కావున కదులుము అని మనకు చక్కగా ఈ కందపద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.